ఉమ్మడి గుంటూరు జిల్లా, ప్రస్తుతం పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో ఆర్వీఎస్సివిఎస్ హై స్కూల్ నందు 1975వ సంవత్సరంలో ఎస్ఎస్సి చదివిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం డిసెంబర్ నెల 14వ తారీఖు ఆదివారం ఉదయం 9 గంటల నుండి ప్రారంభమవుతుంది అని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా డిఎల్ కాంతారావు, గర్నెపూడి రాధాకృష్ణ, బివి రమణలు మాట్లాడుతూ 1975వ సంవత్సరంలో చదివిన ఎస్ఎస్సి విద్యార్థులు ఈ కార్యక్రమానికి తప్పక హాజరై తమ మధురానుభూతులు పంచుకుని గోల్డెన్ జూబ్లీ రీయూనియన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని కోరారు.
విఎస్ హై స్కూల్లో పూర్వ విద్యార్థి సమ్మేళనం కార్యక్రమం చేస్తున్నాము. 1975 10th class batch అందరికీ మిత్రుల కలయిక ఏర్పాటు చేశాము. ఆ స్కూల్లో చదివి ఆ స్కూల్ మీద మమకారం ఉన్న వాళ్ళందరూ ఆహ్వానితులే. ప్రస్తుతం మనకి అందుబాటులో ఉన్న ఉపాధ్యాయులకి సన్మాన కార్యక్రమం, ఉదయం పరిచయ కార్యక్రమం, అందరికీ ఎవరికి ఎవరికి వాళ్ళు స్వపరిచయ కార్యక్రమం, ఆ తర్వాత ఉపాధ్యాయులకి సన్మానం, తర్వాత లంచ్, ఇవన్నీ జరుగుతాయి. పొద్దున 9 నుంచి సాయంత్రం 4 వరకు కార్యక్రమాలు జరుగుతాయి. అందరికీ ఆహ్వానం, ఇదే ఆహ్వానంగా భావించి అందరూ రావాలని కోరుకుంటున్నాం. అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ 1975 10th class batch ఆధ్వర్యం చేస్తున్న కందిమళ్ళ రాంబాబు యుఎస్, అట్లానే అందరూ మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. అందరినీ రావాలని కోరుకుంటూ మీ leader Kantharao. Phone number 9440220266.
10వ తరగతి 1975వ సంవత్సరం ఎస్ఎస్సి ఆర్విఎస్ సివిఎస్ స్కూల్లో చదివిన సహోద్యాయులందరికీ, చిన్నతనపు మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. డిసెంబర్ 14న ఆదివారం రోజున మేమందరం ఒక బాల్యమిత్రుల కలయికలాగా, ఒక కూడికలాగా మేము స్కూలు ఆవరణలోనే నిర్వహిద్దాం అనుకుంటున్నాం. దీనికి కాంతం, మన స్కూల్ పీపీఎల్ లీడర్ కాంతం చాలా ఇనిషియేటివ్ తీసుకున్నారు. ఒక గ్రూప్ ఫామ్ చేశారు. గత 2-3 ఏళ్ల నుంచి చాలా కష్టపడ్డారు. దీనికి కందిమళ్ళ రాంబాబు, గర్నపూడి రాధాకృష్ణ రాధయ్య అని నేను కూడా ఇందులో ఏదో ఒక చిన్న పాత్ర పోషించాను. గుండబోలు ప్రసాద్, రమణ, బివి రమణ, మేమంతా కాస్త ఏదో లీడ్ తీసుకొని ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేద్దాం అనుకున్నాము. మిత్రులందరికీ ఆహ్వానాలు పంపుతున్నాము. స్కూలుతో అనుబంధం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే 1975 ముందు సంవత్సరం, తర్వాత సంవత్సరం మిగతా సెక్షన్ల వాళ్ళు కూడా మాతో కలిసి చదివిన వాళ్ళు, కలిసిన వాళ్ళు అందరూ ఎలాంటి స్కూల్తో ఎఫినిటీ ఉన్నా కూడా మీరందరూ రావచ్చు. ఆ రోజు విందు కార్యక్రమం కూడా ఉంది. మన చిన్ననాటి మన ఉపాధ్యాయులను మనం గౌరవించుకుందాం, సత్కరించుకుందాం. వాళ్ళని, అందుబాటులో ఉన్న వాళ్ళందరినీ ఆ రోజు పిలుస్తున్నాము. మీరు కూడా తప్పక రావాలి. వచ్చిన తర్వాత మనం అందరం కూర్చొని సరదాగా ఆ రోజంతా ఉదయం 9 నుంచి సాయంత్రం 5 దాకా చక్కగా గడుపుదాం. We enjoy. సరదాగా మనం అందరం ఒకరి అనుభవాలు ఒకరితో పంచుకుందాం. మన బాల్య స్మృతులన్నీ ఒకసారి నెమరు వేసుకుందాం. ఇది ఒక చక్కని వేదిక అవుతుందని నేను గాఢంగా విశ్వసిస్తున్నాను. మీరు కాంతానికి ఆయన నెంబర్లో మీరు ఫోన్ చేయొచ్చు. చేసి మీ వివరాలన్నీ పొందుపరిస్తే అంటే కొంత ఆయనకి ఈజీగా ఉంటుంది ఏర్పాటు చేయడంలో. అంటే ఎంతమంది వస్తారు ఏంటనేది కాస్త అందరికీ బాగుంటుందని నేను అనుకుంటున్నాను. సో మీరందరూ ఈయన నెంబరు, కాంతా నెంబర్ వచ్చి 94402 20266. ఈయన చిలకలూరిపేట వాసి, అందరికీ చాలా అందుబాటులో ఉండే వ్యక్తి, అందరికీ తెలిసిన వ్యక్తి. సో నేను కాంతం అంటున్నాను చొరవ కొద్దిగా, డిఎల్ ధూళిపాల లక్ష్మీ కాంతారావు. సో మీరందరూ ఆ రోజు రావాలని, ఇదే ఆహ్వానంగా భావించాలని నా విన్నపము. నమస్తే, thank you.
భలే మంచి రోజు, పసందైన రోజు. ఇటువంటి రోజు మనకి డిసెంబర్ 14వ తేదీన రాబోతుంది. చిన్నప్పటి స్నేహితులు మనందరం కలవటానికి ఈ అవకాశాన్ని కల్పించిన మన కాంతం గారికి, కాంతంకి, <laughs> లక్ష్మీకాంతం, ఈ రోజుని ప్రపోజ్ చేసిన మన మిత్రుడు రాంబాబుకి, కందిమళ్ళ రాంబాబుకి నా మనసు పూర్తిగా thanks చెప్తూ, మనందరము కలిసిన ఈ రోజును మనం చక్కగా సెలబ్రేట్ చేసుకుని మన చిన్నప్పటి అనుభవాలన్నీ నెమరు వేసుకుంటూ ఇటువంటి రోజు మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటూ మనందరం చక్కగా మీట్ అవుదాం. అండ్ మనందరం చాలా సంతోషంగా, చాలా ఆత్మీయంగా కలిసి మన అనుభవాలన్నీ పాలు పంచుకుని ఆ రోజుని ఒక మరపురాని రోజుగా చేద్దాం.